హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఈ ఒకటవ తారీఖు ఒక వరాన్ని ప్రసాదిస్తాను. నా మీద గౌరవం, నమ్మకం ఈ ఒక రెండు ఉంటే ఈ అదృష్టం అందుకో అమ్మ, చేజార్చుకోకు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ ఒకటవ తారీఖు ఎవరైతే బాబాగారు చెప్పిన విధానంగా ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి జ్ఞానంతో పాటు సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా బాబాగారు ఒక వరం ఇస్తానంటున్నారు. మరి బాబాగారు ఇచ్చే వరాన్ని ఎందుకు మనం కాదనుకోవాలి? అలాంటి అదృష్టం అందరికీ రాదు. మనకున్న సమయాన్ని అనవసరమైన వాటితో వృధా చేసుకోకుండా బాబాగారు చెప్పిన విషయాన్ని కాసేపు శ్రద్ధ పెట్టి వినగలిగినట్లయితే తప్పకుండా మన జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. అప్పుడు మనకున్న కష్టం కూడా వెంటనే దూరం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి బాబాగారు చెప్పేది ఏదైనా సరే అది మన మంచికే అని భావిద్దామని ఈ వీడియోలో అసలు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి సందేశాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నారు, ఈ చిన్న కథను విని చూద్దాం. ఒక గ్రామంలో శివయ్య అనే ఒక యువకుడు అతని అన్న వీరయ్యతో కలిసి ఉండేవాడు. శివయ్య ఆ గ్రామంలో ఉన్న ఒక గురువుగారి దగ్గర విద్యను అభ్యసించిన తర్వాత వేదం నేర్చుకోవాలని అనుకుంటాడు. వీరయ్య ఒక చిత్రకారుడు. అతడు గీసిన చిత్రాలను అమ్మి జీవనం కొనసాగించేవాడు. అలా ఉండగా ఒకరోజు శివయ్య ఇలా అంటాడు, నేను వేదం నేర్చుకొని గొప్ప విద్యావంతుణ్ణి అవుదామనుకుంటున్నాను. ఆ తర్వాత రాజుగారి కొలువులో మంచి ఉద్యోగాన్ని సంపాదించాలనుకుంటున్నానని వీరయ్యతో శివయ్య అనగానే, మంచి విద్యావంతుడివి అవ్వాలనుకుంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి? ఇంతకీ ఎక్కడ విద్యాభ్యాసం చేయాలనుకుంటున్నావు? ఈ గ్రామంలోనైనా ఇంకెక్కడనైనా వెళ్ళాలా? ఇంకా గురువు ఎవరు అనేది నిర్ణయించుకోలేదన్నా. నన్ను విద్య ఎవరు నేర్పిస్తారో అన్నది తెలియదు. నువ్వే ఏదైనా సలహా ఇస్తావని వచ్చాను. నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు తమ్ముడు. అప్పుడు నాకు నువ్వు అనుకున్న విద్యను నేర్పించే గురువు ఎక్కడో తెలియదు, కానీ నా స్నేహితుడు ఒకడు సూరయ్య ఇక్కడికి దగ్గరలోనే వైద్య రంగంలో పనిచేస్తుంటాడు. అతడి దగ్గరికి వెళ్ళి నేను పంపానని చెప్పి అతనైతే నీకు మంచి సలహా ఇస్తారు అనుకుంటున్నాను. సరే అయితే నేను రేపు ఎక్కడికి బయలుదేరుతాను. అలా సూరయ్య దగ్గరికి వెళ్తాడు శివయ్య. అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వచ్చిన రోగులను చూసి తగిన మందులు ఇస్తుంటాడు సూరయ్య. అయ్యా, నా పేరు శివయ్య, నేను వీరయ్య తమ్ముణ్ణి. అన్నయ్య నీ దగ్గరికి పంపితేనే వచ్చాను. అవునా, సరే అయితే రా, ఇక్కడికి వచ్చి కూర్చో. నీతో మాట్లాడడానికే వచ్చి సమయం పడుతుంది. వీళ్ళను పంపిన తర్వాత మాట్లాడతాను, కాస్త వేచి ఉండండి అంటాడు సూరయ్య.
అలాగేనండి, మీ పని పూర్తయ్యేంత వరకు నేను ఎదురు చూస్తాను. అలా ఆ విధంగా శివయ్య ఒక ప్రక్కన కూర్చొని వచ్చిన రోగులను గమనిస్తూ ఉంటాడు. ఇక సూరయ్య ఒక్కొక్కరిని పిలుస్తూ ఆ రోగుల సమస్యలు అడుగుతూ వాళ్ళకు కావలసిన మందులు అన్నీ అందిస్తూ పదగిన పైపు పుచ్చుకుంటూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న శివయ్య చూస్తూ ఉండిపోతాడు. సూరయ్య శివయ్యతో ఇలా అడుగుతాడు, ఇప్పుడు చెప్పు శివయ్య, ఎందుకు వచ్చావు? నా మిత్రుడు వీరయ్య ఎలా ఉన్నాడు? ఎందుకు పంపించాడు అని అడుగుతాడు. నేను వచ్చిన సంగతి పక్కన పెడితే నేను చూస్తూ ఉండగానే మీ దగ్గరకు ముగ్గురు రోగులు వచ్చారండి. దాదాపుగా ఆ ముగ్గురు రోగులకు ఒకే రకమైన మందులు ఇచ్చారు. కానీ ఒకరి దగ్గర తక్కువ పైకం తీసుకుని మరొకరి దగ్గర ఎక్కువ పైకం తీసుకున్నారు. మీరు ఏమనుకోకపోతే దానికి తగిన కారణం నాకు చెప్పగలరా? ఇది చాలా సూక్ష్మమైనది అయ్యా. ముగ్గురు మనుషులు ముందు రోజు రాత్రి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తిన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వారికి దగ్గర పైకం తీసుకున్నారు తప్ప ఇంకే ఉద్దేశంతో కాదు. అదే సరే కానీ మనకి వచ్చిన సంగతి చెప్తారా? నేను పేదల పట్ల చేస్తున్న పనికి నన్ను బాగా ఆకర్షితుడిని చేస్తుందండి. ఇకపోతే నేను పేద విద్య నేర్చుకోవాలని అనుకుంటున్నాను. సరైన గురువు కోసం వెతుకుతున్నాను. మీ దగ్గరికి వస్తే సరైన సలహా చెప్పగలరని అన్న చెబితేనే వచ్చాను. ఓహో, నీకు వేద విద్య నేర్చుకోవాలనుందా? మనకు దగ్గరలో ఉన్న రంగపట్నానికి ఉత్తరాన విశ్వనాథం అనే ఒక గురువు వేద విద్యలను ఎంతో మంది శిష్యులకు నేర్పిస్తున్నారు. అక్కడ నీకు సరైన విద్య లభిస్తుందని నా అభిప్రాయం. ఆయన నాకు కూడా విద్య నేర్పిన గురువు. ఆయన అనేక విద్యలను ప్రావీణ్యం ఉన్న గురువు అని సూరయ్య చెప్పగానే శివయ్య ఇలా అంటాడు, అయితే నేను వెంటనే రంగపట్టణానికి చేరుకోవాలి. ఆ గురువు గారి దగ్గర వెంటనే విద్యార్థిగా చేరుతాను. అలా సూరయ్య దగ్గర శివయ్య సెలవు తీసుకొని విశ్వనాథం దగ్గరికి బయలుదేరుతాడు. శివయ్య వెళ్ళే సమయానికి అందరూ భోజనం ముగించుకొని ఉంటారు. అక్కడ ఉన్న ఒక విద్యార్థితో శివయ్య ఇలా అడుగుతాడు, నేను ఇక్కడికి వేద విద్య నేర్చుకోవడానికి వచ్చాను. మీ పేరేమిటి? గురువుగారు ఎప్పుడు వస్తారు అని అడుగుతాడు. నా పేరు శంకరయ్య. నేను కూడా ఇక్కడనే వేద విద్యలను అభ్యసిస్తున్నాను. గురువుగారు అతిథికి భోజనం పెడుతున్నారు. వారికి పెట్టిన తర్వాత గురువుగారు కూడా తిని ఇక్కడికి వస్తారు. అప్పటి వరకు వేచి ఉండు. అతడికి భోజనం పెట్టడానికి ఏంటి అని అడుగుతాడు శివయ్య. గురువుగారు ప్రతిరోజు అతిథికి భోజనం పెట్టకుండా గురువుగారు భోజనం చెయ్యరు. అతిథి వచ్చే వరకు ఎంత సమయమైనా వేచి చూస్తారు. ఆ తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. అది ఎంత సమయమైనా వేచి చూస్తారు. ఒక్కొక్క రోజు మొత్తం ఉపవాసం ఉంటారే కానీ ఏది పెట్టకుండా భుజ గురువుగారు మాత్రం భోజనం తినరు. అంతటి మహాన్ దగ్గర నేను విద్య నేర్చుకోబోతున్నానంటే నిజంగా నా అదృష్టం. నాకు చాలా ఆనందంగా ఉంది. గురువుగారు అక్కడికి చేరుకుంటారు. గురువుగారికి వందనాలు. నా పేరు శివయ్య. నేను ఈ పట్టణానికి సమీపంలోని ఒక చిన్న గ్రామంలో ఉంటాను. నువ్వు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి నాయనా అని అడుగుతాడు గురువుగారు. నేను ఎవరైనా పంపారా లేక నీ అంతట నువ్వే వచ్చావా? నేను వేద విద్యను నేర్చుకోవడం కోసం వచ్చానండి. మా అన్న మిత్రుడి సలహా మేరకు ఇక్కడికి రాగలిగాను. మీరు ఒప్పుకోగలిగి ఆశీర్వదిస్తే మీ శిష్యుడిగా చేద్దామనుకుంటున్నాను గురువుగారు. మంచిది నాయన, నీ వినయ విధేయతలు చూస్తుంటే బహుముచ్చటగా ఉంది. కాకపోతే ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘించరాదు. వాటిని ఉల్లంఘించిన ఎడల వాటిని వెంటనే ఇక్కడ నుండి పంపివేయడం జరుగుతుంది. నువ్వు విద్యని అభ్యసించవచ్చు, నన్ను శిష్యుడిగా అంగీకరించవచ్చు. కృతజ్ఞతలు బాబు. నీవు పెట్టిన నిబంధనలు అన్నీ కూడా నేను తీర్చను అని మాటిస్తున్నాను. నీ వంటి గురుదేవులు నాకు దొరకడం అదృష్టం. మరొక షరతు, విద్యను అభ్యసించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఆశ్రమాన్ని వదిలి పట్టణం వెళ్ళరాదు. అలా శివయ్య గురువుగారు పెట్టిన షరతునన్నింటినీ కూడా అంగీకరించి తన విద్యాభ్యాసాన్ని మొదలు పెడతాడు. అది తక్కువ కాలంలోనే చాలా చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకుంటాడు. అలా ఒకరోజు వంట సరుకు కోసం శిష్యులంతా కూడా అడవిలోకి వెళ్తారు. శివయ్య, శంకరయ్య ఇంకా కొంతమంది శిష్యులతో కలిసి వెళ్తూ ఉండగా ఇద్దరు శిష్యులు ఇలా మాట్లాడుకుంటారు. శంకరయ్య ఇంకొక శిష్యుడు, చూసాడా వచ్చాడా, చాలా తక్కువ సమయంలోనే గురువు గారికి బాగా దగ్గరైపోయాడు. ఇన్ని రోజుల నుంచి మనమున్న వాడి గురువు గారు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న నా స్థానాన్ని వారు నెమ్మదిగా ఆక్రమించాడు. అవునరా, నేను గమనిస్తున్నాను, నీకంటే వాడు చురుకుగా వ్యవహరిస్తున్నాడు. గురువుగారు ఏది చెప్పినా కూడా చాలా తొందరగా ఆకలింపు చేసుకుంటున్నాడు. గురువుగారికి తొందరగా దగ్గరయ్యాడు. నేను వాడికంటే ఎంతో చురుకైన వాడిని. అయినా వాడికి ఇచ్చిన ప్రాధాన్యత గురువుగారు నాకు ఇవ్వటం లేదు. ఉండు, వీడికి తగిన బుద్ధి చెప్తాను, లేకపోతే నాకే అడ్డొస్తాడా. అలా శంకరయ్య శివయ్య దగ్గరికి వెళ్ళి, చూడు శివయ్య, అందరూ ఒకే చోట వంట చెరుకు సేకరిస్తే ఎలాగా? కొంచెం ముందు వెళ్తే అక్కడ ఒక పొద ఉంది, అక్కడ నుండి తీసుకొనిరా, మేము ఇక్కడ నుండే తీసుకొస్తాము. అలా శంకరయ్య చెప్పిన విధానంగా శివయ్య వంట చెరుకు తీసుకురావడానికి ఆ పొదల దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా శంకరయ్య, వాడిని అక్కడికి పంపావేంటి? అక్కడ ప్రాంతం విషపూరిత పాములు ఉంటాయి కదా, నీకు తెలుసు కదా, వాటిని అక్కడికి పంపాను. లేకపోతే నన్ను తక్కువ చేస్తాడా? అందుకే వాడికి తగిన శాస్తి జరిగి ఉంటుంది. ఈ విషయం ఎవరికి చెప్పవద్దు. ఆ పాము కనుక కాటు వేస్తే చాలా ప్రమాదం కదరా, అతను చనిపోతే. అందుకే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాను. చస్తే చస్తాడు. అలా ఆ విధంగా శంకరయ్య చెప్పినట్టుగా శివయ్య వంట చెరుకు కోసం విషపూరిత పాము సంచరిస్తున్న ప్రాంతానికి వెళ్ళి పాము కాటుకు గురవుతాడు. అది గమనిస్తున్న తోటి మిత్రులు శివయ్యను గురువుగారి దగ్గరికి తీసుకెళ్తారు. అయ్యో శివయ్య ఎందుకు పామును సంచరించుకున్న ప్రాంతానికి వెళ్ళాడు, మీరు హెచ్చరించలేదా అని గురువుగారు వాళ్ళతో అంటాడు. ఇక గురువు పాము కాటుకు గురైన ప్రదేశంలో విషానికి గురువు వేసిన మందుకు శివయ్యను కోలుకునేలా చేస్తాడు. నా ప్రాణాలు కాపాడిన గురువుకి నా కృతజ్ఞతలు. అప్పుడు నా కోరుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయం శివయ్యతో చెప్పి, శంకరయ్య నన్ను క్షమించవా శంకరయ్య, నాకు తెలిసి కూడా అటువైపు వెళ్లకుండా హెచ్చరించలేకపోయారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత, ఏమిటి రెండు రోజులు అవుతున్న ఒక్క అతిథి కూడా రాలేదే, ఈ రోజు కూడా అతిథి సేవించుకునే భాగ్యం లేదా? అలా చాలాసేపు వేచి ఉంటారు గురువుగారు. అది దూరం నుండి కనిపిస్తున్న శివయ్య శంకరయ్యతో ఇలా అంటాడు, ఈరోజు కూడా గురువుగారు ఉపవాసం ఉండాల్సి వస్తుందేమో, దీనికి మనం ఏం చేయలేమంటావా శంకరయ్య? ఎందుకు చేయలేమయ్యా, అతిథి మనమే తీసుకోగల రాగలిగితే ఈరోజు గురువుగారు ఉపవాసం విరమింప చేయవచ్చు. కానీ ఇటుగా వెళ్ళే బాటసారి రెండు రోజుల నుంచి ఎవరూ రావటం లేదు. పట్నం దాకా వెళ్తే ఎవరో ఒకరు మనకు దొరుకుతారు. వాళ్ళని అతిథిగా తీసుకొని రావడం ఒకటే మనకు మార్గం. విద్యాభ్యాసం జరుగుతున్న సమయంలో పట్టణం వెళ్ళకూడదని గురువుగారి విధించిన అంశ కదా. ఎలా వెళ్ళటం అయితే గురువుగారికి ఈరోజు కూడా ఉపవాసం తప్పదు. రెండు రోజుల నుంచి గురువు గారు ఉపవాసం ఉండడంతో నేను సహించలేకపోతున్నాను అంటాడు శివయ్య. ఇప్పుడు ఈ పట్టణం వరకు వెళ్ళి ఎవరో ఒకరిని అతిథిగా తీసుకొని వస్తాను. కానీ పట్టణం నుండి నేను అతిథిని తీసుకొస్తున్నట్టు ఎవరికీ చెప్పను అని నాకు మాట ఇవ్వరా? అప్పుడు శంకరయ్య సరే అయినది, నువ్వు వెళ్ళిరా, నువ్వు ఎవరికి విషయం చెప్పనని నాకు మాటిస్తున్నాను, ఇక వెళ్ళు. అలా పట్టణం వెళ్ళడం నిబంధన ప్రకారం తప్పైనా గురువుగారు రెండు రోజుల నుంచి ఉపవాసం ఉండటం సహించలేక పట్టణం వెళ్ళి అతిథిని తీసుకొని వచ్చి గురువుగారు ఉపవాసం విరమింపచేస్తాడు. అదృష్టవశాత్తు ఈ విషయం ఎవరికీ తెలియదు. ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతూ ఉంటుంది. అలా కొన్ని రోజుల తర్వాత మరొక రోజు, ఏంట్రా అతిథులు ఇచ్చేసి ఎప్పటి వరకు మూడు రోజులు అవుతుంది, ఇంతవరకు ఎవరు రాలేదు, అతిథులకు పెట్టకుండా భోజ గురువుగారు భోజనం చేసేటట్టు లేరు, ఏం చేయాలి అర్థం కావటం లేదు. నువ్వు పట్నం వెళ్ళి అతిథిని తీసుకురావడానికి మాత్రం వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ పట్నం వెళ్ళే దారిలో గురువుగారికి తెలిసిన వారు చాలామంది ఉంటారు. వారు గనక నువ్వు వెళ్ళినట్టు చెప్తే ఇక నీ విద్య ఈ రోజుతో ముగిసినట్టే అని శంకరయ్య అంటాడు. నాకు ఏం చేయాలో పారిపోవటం లేదు అని శివయ్య అంటాడు. వెంటనే నాకు ఒక ఉపాయం తట్టింది, ఆ ఉపాయాన్ని ఎవరికి చెప్పను అంటే నీతో చెప్తాను. నువ్వు ఇంతకుముందు పట్టణం వెళ్ళి అతిథిని తీసుకొని వెళ్ళినప్పుడు నేను ఎవరికైనా చెప్పానా అంటాడు శంకరయ్య. గురువుగారు ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే నాకు బాధగా ఉంది రా, ఒక విషయం చెప్తాను విను. ఇటుగా వెళ్ళి అతిథిగా మారువేషం వేసుకొని వస్తాను. నువ్వు నన్ను తీసుకొని వెళ్ళి గురువు గారికి అతిథిగా పరిచయం చేయి. ఇకపై ఈ విధంగా మాట్లాడుకొని భోజనం చేసిన తర్వాత గురువుగారు భోజనం చేస్తారు. అలా శివయ్య అతిథిగా మారువేషంలో గురువుగారి దగ్గరికి వస్తాడు. ఆ శివయ్యను శంకరయ్య గురువుగారి వద్దకు తీసుకెళ్తాడు. అతిథి దేవో భవ, అయ్యా మీరు విచ్చేయడం మా అదృష్టం, రండి దయచేయండి, కాళ్ళు చేతులు కడుక్కోండి. అలా అతిథి రూపంలో ఉన్న శివయ్య గురువుగారు పెట్టిన భోజనం చేస్తాడు. ఆ తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తాడు. ఇక శివయ్య బయలుదేరడానికి సిద్ధమవుతాడు. ఈ తమలపాకులు ఒకరు తీసుకోండి, అనుభూతులకు బాగా పనిచేస్తుంది. అలా గురువుగారు తమలపాకులు ఇచ్చే సమయంలో అనుకోకుండా శివయ్య పెట్టుకున్న మీసం కింద పడిపోతుంది. అది గమనించిన గురువుగారు కోపదృక్తుడై, ఎంత పాపాన్ని ఒడిగట్టావురా, నీ గురువునే మోసం చేస్తావురా, ఎన్నో సంవత్సరాల నుండి కొనసాగుతున్న నా వ్రతానికి భంగం కల్పిస్తావా, ఇక ఈ శరీరంతో నేను ఉండలేను, వెంటనే నేను ప్రాయోపవేశం చేసి ప్రాణాలను అర్పిస్తాను, వెంటనే నా ప్రాయోపవేశానికి ఏర్పాటు చేయండి గురువుగారు, నేను చేసిన తప్పుకి అంత పెద్ద శిక్ష వేయకండి, కావాలంటే నన్ను శిక్షించండి, మీరు ఈ పని ఇంత మాత్రం కూడా చేయకండి, నన్ను క్షమించండి, శిక్షించండి గురువుగారు అంటూ కాళ్ళ మీద పడతాడు శివయ్య. అప్పుడు శంకరయ్య కూడా ఇలా అంటాడు, అవును గురువుగారు, మీరు మూడు రోజులుగా పచ్చి ముద్ద కూడా తినకపోవడంతో చివరిగా ఈ పని చేయాల్సి వచ్చింది. మీ వ్రతం భంగం కలిగించే ఉద్దేశం ఏమాత్రం కూడా అతనికి లేదు. దయచేసి మీరు ఈ ప్రాయోపవేశాన్ని నిర్ణయం చేసుకోండి. అలా కొద్దిసేపటికి శాంతించిన గురువుగారు ఈ గురువు ఉపవాసంతో ఉండడం చూసి సహించలేకపోవడం నీ గొప్ప మనసు, కానీ నేను ఒక్కసారి అన్న మాటను వెనక్కి తీసుకోలేను. ప్రాయోపవేశం చేసి నా ప్రాణాలను తెగించక తప్పదు. నా ఒక్కడి తప్పు వలన మీ వంటి గురువు మిగతా శిష్యులు కోల్పోవడం నాకు ఇష్టం లేదు కా గురువుగారు, సహించలేకపోతున్నాను గురువుగారు, దయచేసి మీరు తరుణోపాయం తెలియజేయండి. అలా చాలాసేపు శివయ్య ప్రాధేయపడిన తర్వాత గురువుగారు ఇలా అంటారు, నువ్వు నా మనసును కదిలించావు నాయన, అయితే విను, నాకు మృత సంజీవిని విద్య తెలుసు, ఆ మంత్రం నీకు నేర్పుతాను. నేను అన్న మాట తప్పకూడదు కాబట్టి ప్రాయోపవేశం చేస్తాను. ఆ తర్వాత ఆ మంత్రం ద్వారా నువ్వు నన్ను బతికించవచ్చు. అలా మృత సంజీవిని విద్య నేర్చుకొని దానిని ఉపయోగించి గురువు గారిని మళ్ళీ బతికించుకుంటాడు శివయ్య. నీ గురుభక్తికి ఎంతగానో సంతోషిస్తున్నాను శివయ్య. ఇప్పటి వరకు నేను నేర్పిన శిష్యుల్లో అత్యంత ప్రీతికరమైన శిష్యుడు నువ్వే. నీ వంటి శిష్యుడికి విద్య నేర్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా నా గురుగారి దగ్గర వేద విద్య నేర్చుకున్న శివయ్య రాజు దర్బార్లో గౌరవప్రదమైన బాధ్యతను స్వీకరించి అందరికీ ఆదర్శంగా నిలబడతాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, గురువు పట్ల ఒక శిష్యుడు ఉండవలసిన లక్షణాలు ఎలా ఉండాలి అన్నది ఈ కథలో శివయ్య చూసి నేర్చుకోవాలి. కథ ద్వారా బాబాగారు ఎంతో జ్ఞానాన్ని మనకు ఊల్చిపెట్టారు. ఈ ఒకటవ తారీఖు నుండి మనం మన గురువుకి ఇవ్వాల్సిన అసలైన బహుమానం ఏంటి అంటే, మనం ఈ క్షణం ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా బాబా నామస్మరణ చేసుకోవాలి. ఈ కష్టాలు తొలగిపోవాలన్నా, మీ కోరికలు వెంటనే నెరవేరాలి అన్నా కూడా బాబా గారికి రెండు రూపాయల ముడుపు కట్టుకొని ఈరోజు సాయంకాలం లోపు ఆ బాబా గారి పాదాల దగ్గర ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి.
అలాగే బాబాగారు పాదాల ముందు ఉంచి ఈ నెల మొత్తం ఉంచాలి. అంటే ఈ ఆగస్టు మొత్తం ఉంచాలి. ఒకవేళ ఈ రోజు కుదరకపోతే వచ్చే గురువారమైనా చేసుకోవచ్చు. మీ సంకల్పం చెప్పుకొని ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేస్తూ ఉంటే ఒక మట్టి ప్రమిదాన్ని పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ రెండు ఒత్తులు వేసి దీపారాధన చేస్తూ నిత్యం సాయి సచ్చరిత్ర నుంచి ఒక అధ్యయనాన్ని పారాయణం చేస్తూ రండి. తప్పకుండా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఈ ఒకటవ తారీఖున గురువారం నుంచి మొదలుపెట్టి చూడండి. ఏది చేసినా బాబాగారి మీ భక్తి శ్రద్ధతో గౌరవంతో బాబాగారు ఏది చెప్పినా మన జీవితంలో మార్పు వస్తుంది అన్న నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. బాబాగారు అందిస్తున్న ఇంత గొప్ప వరాన్ని ఎవరైనా సరే ప్రసాదంలా ఈరోజు గురువారం నాడు అందిస్తున్నారు, స్వీకరించండి. బాబాగారు ఏం చెప్పినా మన జీవితంలో మార్పు రావడానికి, మనకున్న కష్టాన్ని దూరం చేయడానికి ఈ సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద నమ్మకంతో గౌరవంతో ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా బాబాగారు శాశ్వతంగా దూరం చేస్తారు. ఈ అదృష్టాన్ని ఎవ్వరు కూడా వదులుకోకుండా ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే పది మందికి అందేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే అందరూ కూడా శ్రద్ధ సబూరి అని మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.